ఇంకా వర్షాలు పడుతున్నాయి కదండి, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ snacks గా కానీ ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఈజీగా చేసుకునే saggubiyyampunugulu ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. ఒక బౌల్లోకి పుల్లటి మజ్జిగ కానీ పెరుగు కానీ తీసుకుని, పెరుగు తీసుకుంటే మాత్రం కొంచెం వాటర్ కలపాలండి. నేను మజ్జిగ తీసుకున్నాను. దాంట్లో సగ్గుబియ్యం వేసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ పునుగులు చేయాలంటే నైట్ నానబెట్టుకోవాలి, ఈవినింగ్ చేయాలంటే మార్నింగ్ నానబెట్టుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. సగ్గుబియ్యము నానాక పట్టుకుని చూస్తే మనకి సగ్గుబియ్యము మెత్తగా అవ్వాలి. ఈ నానిన సగ్గుబియ్యాన్ని బాగా కలిపి రుచికి సరిపడిన ఉప్పు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసి బాగా కలిపి, మీకు బాగా పొడి పొడిగా ఉంటే కొంచెం ఇంకా మజ్జిగ కలుపుకోవచ్చండి. కొంచెం మజ్జిగ వేసుకుని బాగా కలిపి దీనికి సరిపడా బియ్యపిండి వేసుకుని కలుపుకోవాలి. అంతే ఎక్కువగా వేయకూడదండి, ముందు కొంచెం వేసుకుని మనం చూసుకోవాలి ఎంతవరకు పడుతుందా అనేది. మనకి చేస్తున్నప్పుడు ఉండలాగా రావాలన్నమాట. దీన్ని ఒక పెద్ద బౌల్లోకి మార్చుకుంటున్నానండి, అది సరిపోలేదు కలపటానికి, ఫ్రీగా లేదు. అందుకే మళ్ళీ వేరే బౌల్లోకి మార్చుకుని బాగా మెత్తగా చేత్తోటి బాగా కలపాలి. ఇది ఇంకా కొంచెం గట్టిగా ఉందండి, ఇంకా కొంచెం మజ్జిగ కానీ వాటర్ కానీ పోసుకొని కలుపుకోవాలి. మనకి ఇట్లా వేస్తే పునుగులాగా రావాలన్నమాట.
దగ్గర దగ్గరగా దీంట్లో హాఫ్ కప్పు పిండి పట్టిందండి.
నూనె బాగా కాగాక ఈ పునుగులు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపి తీసుకుని మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకుని తినడమే. నేనైతే టమాటా పచ్చడి చేశానండి దీనికోసం. మా ఇంట్లో ఈ చట్నీ అంటే చాలా ఇష్టము. ఈ టొమాటో రోటి పచ్చడి వీడియో కూడా ఆల్రెడీగా ఎప్పుడో పోస్ట్ చేశానండి, చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో కూడా చూడొచ్చు. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. చాలా క్రిస్పీగా, లోపల చాలా గుల్లగా చాలా బాగా వచ్చినాయండి. అసలు నిజంగా ఎక్కువ నూనె కూడా లాగవండి. తప్పక ట్రై చేయండి. Thank you for watching from Sweet Tooth Bakes.